మేడిగడ్డని కేసీఆరే ఇవాళ స్వయంగా బొందలగడ్డ అన్నటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్కి వాళ్ళ పార్టీకి ఓటు రూపంలో బుద్ధి చెప్పినా వాళ్లకు బుద్ధి వచ్చినట్టుగా లేదు. కుంగిపోయినటువంటి మేడిగడ్డ చూసి ఇంకా వాళ్లకు పశ్చాత్తాపం వస్తలేదు. వాళ్ళ ధనదాహానికి నిదర్శనమే కుంగిపోయినటువంటి మేడిగడ్డ పిల్లర్లు. వాళ్ళు ఆంధ్ర కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు కక్కుర్తి పడడం వల్లనే ఇవాళ అన్నారం బ్యారేజీకి అక్కడ పగుళ్ళు పడ్డాయి. అన్నారం బ్యారేజీ దగ్గర నీళ్లు లీక్ అవుతున్నాయి అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇంత జరుగుతున్నా వాళ్ళ నిర్వాకం వల్ల చాలా స్పష్టంగా నిపుణుల నివేదికలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ప్లానింగ్లో లోపం వల్ల, కన్స్ట్రక్షన్లో లోపం వల్ల, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ లోపం వల్లనే ఈ మేడిగడ్డకు చెందినటువంటి పిల్లర్లు కుంగిపోయినాయి అనే మాట చెప్పడం జరుగుతుంది. మేడిగడ్డలో ఉన్న పిల్లర్లు కుంగిపోవడమే గాక మేడిగడ్డకు ఎగువన దిగువన ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా, కాళేశ్వరంలో భాగమైనటువంటి ప్రాజెక్టులు కూడా అదే స్ట్రక్చర్స్ తోటి అదే మెథడాలజీ తోటి కట్టడం జరిగింది. కాబట్టి మిగతావన్నీ కూడా ఏ విధంగా అయితే మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోయినాయో మిగతా స్ట్రక్చర్లు కూడా అదే విధంగా కుంగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది అని చాలా స్పష్టంగా అందరూ నిపుణులు కూడా చాలా స్పష్టంగా అధికారికంగా కూడా తెలియజేయడం జరిగింది. ఇంత జరిగినా కూడా మళ్ళా మళ్ళా పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలని మోసం చేసినటువంటి ఈ బీఆర్ఎస్ నాయకులు, తెలంగాణ రాష్ట్రాన్ని దోచుక తిన్నటువంటి ఈ బీఆర్ఎస్ గజ దొంగలు మళ్ళా తెలంగాణ ప్రజలని మోసం చేయనికే ఇవాళ చెలో మేడిగడ్డ పేరుతోటి కొత్త డ్రామాలు ఆడుతున్నారు. వాళ్ళ వాళ్ళ ఈ డ్రామాలని తెలంగాణ ప్రజల ముందు బహిర్గతం చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ బండారం బయట పెట్టాలనే ఉద్దేశంతో, తెలంగాణ ప్రజలకి వాస్తవాలు వివరించాలనే ఉద్దేశంతో ఇవాళ నేను ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ శాసనసభ్యులం అందరం కూడా ఇవాళ చెలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సందర్శనం చేయడం జరిగింది. మీరందరూ కూడా చూస్తున్నారు ఇక్కడ ఏ విధంగా పేరుకేమో బయటికి పాలమూరు ప్రాజెక్ట్ ఎత్తి రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేసినాము, మేం పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేసినామనే మాట చెప్తున్నారు. కానీ అవన్నీ అబద్ధాలే అని ఇవాళ మనందరికి కూడా కళ్ళ ముందు సాక్ష్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కర్వెన రిజర్వాయరే సాక్ష్యంగా మన ముందున్నది. కర్వెన రిజర్వాయర్కి ఇప్పటి కూడా ఈ పాలమూరు రంగారెడ్డి ద్వారా ఒక్క చుక్క నీళ్లు కూడా ఈ రిజర్వాయర్కు వచ్చేటువంటి పరిస్థితి లేదనేది మనం గమనిస్తున్నాము. దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి వాస్తవానికి రెండు వేల పదిహేను సంవత్సరంలో ఈ ప్రాజెక్టు ప్రారంభమైతే మూడు సంవత్సరాలలో పూర్తి చేస్తా అని హామీ ఇచ్చినటువంటి కేసీఆర్, ఇందాక మా మండలాధ్యక్షుడు చెప్తుండే, పక్క ఇక్కడనే కుర్చీ వేసుకొని కూర్చొని కుర్చీ వేసుకొని కూర్చొని నేను ఈ పనులు పూర్తి చేపిస్తా దగ్గరుండి అని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ పనులు ఎంత నాసిరకంగా ఎంత అసంపూర్తిగా ఉన్నాయో మన కళ్ళ ముందు సాక్ష్యంగా ఇక్కడ కర్వెన రిజర్వాయర్ మన ముందు కనిపిస్తున్నది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా పన్నెండు లక్షల నలభై రెండు వేల ఎకరాలకి నీళ్ళ నీళ్ళు అందించాల్సిన అవసరం ఉంటే షాద్నగర్లో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఎకరాలు, దేవరకద్ర నియోజకవర్గంలో నలభై ఆరు వేల ఎకరాలు, జడ్చర్ల నియోజకవర్గంలో లక్ష పన్నెండు వేల ఎకరాలు, నారాయణపేట నియోజకవర్గంలో అరవై ఏడు వేలు, మక్తల్ నియోజకవర్గంలో అరవై మూడు వేల ఎకరాలు, కొడంగల్ నియోజకవర్గంలో లక్ష పదిహేడు వేల ఎకరాలకు నీళ్లు అందించాల్సి ఉంటే ఒక్క చుక్క నీరిచ్చినటువంటి పాపాన కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పోలేదు. ఇవాళ చాలా స్పష్టంగా చెప్తున్నాము, కేసీఆర్ దక్షిణ తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తూ దక్షిణ తెలంగాణపై కక్షపూరితమైనటువంటి వ్యవహారం కేసీఆర్ చేసిండు. మొదటి నుంచి కూడా మన దక్షిణ తెలంగాణకి జీవన దార అయినటువంటి కృష్ణా నదిలో మనకి రావాల్సినటువంటి వాటాని సాధించిన సాధించలేకపోయిన అసమర్థుడు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. వాస్తవానికి మనకు మన దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి మన తెలంగాణ ప్రాంతం కృష్ణా బేసిన్లో అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం క్యాచ్మెంట్ ఏరియా ఉంటే ఎనిమిది మన ఉమ్మడి రాష్ట్రానికి కేటాయించబడినటువంటి ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలలో మనకు ధర్మంగా కేసీఆర్ నిజంగా మన హక్కుల కోసం పోరాటం చేసే నిజమైన ముఖ్యమంత్రి అయ్యుంటే, ఆ రోజు ఆ విధంగా వ్యవహరించి ఉంటే, నిజంగా సమర్థుడైతే మనకు కృష్ణా నదీ జలాలలో ఐదు వందల డెబ్బై ఏడు టీఎంసీలు మనకు దక్కాలే, మన దక్ మన రాష్ట్రానికి మన తెలంగాణకి దక్కాలే.
కానీ కేసీఆర్ యొక్క అసమర్థత వల్ల మనకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే మనకు దక్కినాయి. మనకు రెండు వందల టీఎంసీ వాటాని ఒప్పుకున్నటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి కేసీఆర్. ఖచ్చితంగా కేసీఆర్కి మన ప్రాంత రైతుల శాపం తగులుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనకు రావాల్సినటువంటి వాటాని సాధించడంలో విఫలమైండు కేసీఆర్. మనకు వాటా వచ్చింది రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే. ఒకవేళ కేసీఆర్ జాగాల, కేసీఆర్ ప్లేస్లో గనక ఆనాడు రేవంత్ రెడ్డి లాంటి దమ్మున్న ముఖ్యమంత్రి ఉంటే మనకు రెండు వందల తొంభై తొమ్మిది కాదు ఐదు వందల డెబ్బై ఏడు టీఎంసీల వాటా మన తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా జలాలలో వచ్చేది. మనకు రావాల్సిన వాటాని సాధించలేకపోయిండు. సరే, వచ్చిన వాటానన్నా సరిగా ఉపయోగించుకున్నాడా అంటే అది లేదు. ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్ర పద పథకం ఏదైతే ప్రాజెక్టు ఉందో ఇది మూడు సంవత్సరాలల్లా పూర్తి చేయలేకపోయినందుకు, అసమర్థత వల్ల మూడేళ్లల్లో పూర్తి చేయలేకపోయినందుకు మనకు కేటాయించిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను కూడా వాడుకునే పరిస్థితి లేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి కేసీఆర్. మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయిస్తే సగటున టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం వాడుకున్నది ప్రతి సంవత్సరం కేవలం రెండు వందల పన్నెండు టీఎంసీలు మాత్రమే. మనకు వచ్చే వాటా సాధించలేకపోయిండు, వచ్చిన వాటాను ఉపయోగించుకోలేకపోయిండు. అన్నిటికన్నా దుర్మార్గం ఏంటంటే మనకు దక్కాల్సిన నీళ్లు, మన పాలమూరు బీడు భూములకు రావాల్సినటువంటి కృష్ణా జలాల నీళ్ళని ఆంధ్ర దొంగలు దోచుకుపోతుంటే దద్దమ్మలాగా ప్రేక్షక పాత్ర వహించి మన తెలంగాణకు వెన్నుపోటు పొడిచి ఆంధ్ర వాళ్ళ మోచేతి నీళ్లు తాగినటువంటి ఆంధ్ర పాలకులు, ఆంధ్ర కాంట్రాక్టర్లకు దాసోహపడినటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. మన కృష్ణా జలాలకు, కృష్ణా నదికి సంబంధించిన నీళ్లు వాస్తవానికి అంతర్జాతీయ నదీ జలాల చట్టాల ప్రకారం ఏ నది నీళ్ళైనా